హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి ఈ రోజు నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ అని 20వ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇది bhu bharathi కి సంబంధించిన విషయం. మరి రైతు భూ సమస్యల పైన మరి తహసీల్దారు అధికారులు మీ గ్రామాలకే వస్తారు. ఈ రోజు నుంచి 20 తారీఖు లోపు ఎప్పుడైనా రావచ్చు. మీ సమస్యలు, భూ సమస్యలు ఉన్న వాళ్ళు రైతులు దరఖాస్తులు అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఏ సమస్య ఉన్న ఒక సాదా బైనామా సంబంధించిన అదొకటి పెండింగ్ లో ఉందంట. సాదా బైనామా గురించి అది కోర్టులో ఉందంట. అది కూడా తొందరనే పరిష్కరిస్తారు, తొందరనే వస్తుందంట. ప్రస్తుతానికి అదే అదొకటి తప్ప మిగతా ఏ సమస్యలు ఉన్నా భూ సమస్యలు మరి తహసీల్దార్ అప్లికేషన్లు మీ గ్రామానికి మండలానికే వస్తారు. గ్రామాలకి వాళ్ళకైతే అప్లికేషన్ మీరు ఇస్తే వాళ్ళు తొందరగానే పరిష్కరిస్తారు. అది కలెక్టర్లకైతే ఆదేశాలు, కలెక్టర్ స్థాయి కలెక్టర్లకే ఆదేశాలు ఇచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరి మానవీయ కోణంగా కరెక్ట్ పరిష్కరించాలి, ఇబ్బంది పెట్టొద్దు రైతుల్ని అని మరి ఆదేశాలు అయితే చేయడం జరిగింది ప్రభుత్వం. మరి అదే విధంగా ఇప్పటి నుంచి bhu bharathi చట్టంలో రిజిస్ట్రేషన్ అయిన భూములు కొన్న అమ్మిన రిజిస్ట్రేషన్ల సమయంలో మనకి మ్యాప్ కూడా సర్వే మ్యాప్ కూడా సర్వే చేయించి మ్యాప్ కూడా జత చేయాలి డాక్యుమెంట్లో అని కూడా చెప్పినారు. ఆ సర్వే కోసం 2 నెలల్లో 6,000 మంది సర్వేయర్లను మరి నియమిస్తారట సర్వేయర్లను కూడా. ప్రస్తుతానికైతే మీరు అప్లికేషన్లు దరఖాస్తులు అయితే ఏ సమస్య దరఖాస్తులు పెట్టుకుంటే దానికైతే పరిష్కారం అయితే తొందరనే దొరుకుతుంది. ఇంతకుముందు మరి కొన్ని మండలాల్లో 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద చేసిర్రు ఈ ప్రాజెక్ట్ పని. అయితే 60% వరకు కంప్లీట్ అయిందంటే చాలా 40,000 పైన అప్లికేషన్లు వస్తే 60% వరకు అయితే పరిష్కారం చేసిరట. కొన్ని సాదా బైనమే ఎక్కువ వచ్చినట్ట, అవైతే కొంచెం కోర్టులో ఉన్నందు వరకు కొంచెం లేట్ అవుతుందట. మరి అయితే ఉపయోగించుకోండి రైతులకు మీ గ్రామాల్లో ఈ రోజు నుంచి 20 తారీఖు ఎప్పుడైనా రావచ్చు. అదేవిధంగా రైతు పైన ఈ వీడియో చేయాలంటే bhu bharathi చట్టం పైన చాలా పెద్దగా ఉంటుంది, పెద్దగా అవుతుంది. మరి విడివిడిగా చెప్తూ ఉంటాను రైతులకు, ముఖ్యంగా భూ సమస్యల వాళ్ళకి. ఈ వీడియో నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేస్తుంటాను, ఏదైనా సమాధానం చెప్తుంటాను. రైతుల పైన ఏ వార్త వచ్చినా, bhu bharathi పైన ఏ చట్టం పైన ఎట్లాంటి వార్త మీకు డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, నేను చెప్తూ ఉంటాను. ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.